Hello friends, good morning. ఇప్పుడు టైం ఎంత ఉంది? గుడ్ ఆఫ్టర్నూన్ అండి. అయితే మన ఛానల్లో నాకు చాలా కామెంట్స్ అయితే ఉన్నాయి. నేను ఎప్పటికప్పటికి వీలైనంత వరకు రిప్లై ఇస్తుంటే మళ్ళీ రిపీటెడ్గా కొంతమంది తెలియక అడుగుతున్నారనమాట. అంటే మళ్ళీ ఆ కామెంట్లోకి వెళ్ళి రిప్లైలు అవి చూడాలంటే వాళ్ళు కూడా ఇబ్బందే కదా. సరే, ఒక వీడియో రూపంలో చెప్తే కొన్ని సొల్యూషన్కి అయితే దొరుకుతుంది కదా సొల్యూషన్ మీకు అని చెప్పేసి డైరెక్ట్గా ఇలాగా ఫేస్ టు ఫేస్ అయితే ఆన్సర్ ఇస్తున్నాను. సో ఇప్పుడు కొన్ని కామెంట్స్ అయితే చదువుతాను, దానికి వెంటనే మీకు రిప్లై ఇచ్చేస్తానండి. అయితే ఫస్ట్ వచ్చేసి డ్రెస్ కి షోల్డర్ జారకుండా ఉండడానికి టిప్ చెప్పండి అని అడుగుతున్నారు. అయితే డీప్ నెక్ బ్లౌజులు పెట్టినా, డీప్ నెక్ మనకి వెనకాల నెక్ పెట్టినా కూడా భుజాలు జారుతాయి కదా. అప్పుడు ఏం చేయాలంటే దానికి తగ్గట్టు షోల్డర్ తీసుకోవాలండి. నెక్ డీప్ ని బట్టి షోల్డర్ మారుతూ ఉంటుంది. మనకి ఫుల్ షోల్డర్ పెట్టేసుకుని నెక్ దింపేసామనుకోండి, భుజాలు జారిపోతాయి అనమాట. అందుకనే బోట్ నెక్ చూడండి, ఫుల్ షోల్డర్ 15 ఇంచులు ఉంటే నెక్ డీప్ అనేది ఒక 3.5-4 ఇంచుల కంటే ఎక్కువ ఉండదన్నమాట. అంటే షోల్డర్ పెరిగే కొద్దీ నెక్ డీప్ అనేది పైకి వెళ్తుంది, షోల్డర్ తగ్గే కొద్దీ నెక్ డీప్ అనేది తగ్గుతూ ఉంటుంది అనమాట. ఆ రెండింటిని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మీరు ఒక ఫార్ములా తయారు చేసుకోవాలి. అర్థమైందా? షోల్డర్ పెరిగితే నెక్ డీప్ అనేది పైకి వస్తుంది, నెక్ డీప్ అనేది తగ్గుతూ వస్తుంది. అదే షోల్డర్ దగ్గరికి వెళ్ళే కొద్దీ, అంటే నెక్ డీప్ కిందకి దిగే కొద్దీ షోల్డర్ అనేది దగ్గరికి అవుతుంది. సో అర్థమైంది కదా. సో తర్వాత వచ్చేసి నైస్ ఎక్స్ప్లెనేషన్ సిస్టర్ అని అన్నారు ఒకరు. ఇక్కడ ఏంటంటే, హాయ్ అక్క, నాకు కటింగ్ అంతా బాగా వస్తుంది కానీ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చేస్తున్నా, బట్ నీట్గా రావట్లేదు. స్లోగా కుట్టాలండి, స్లోగా కుడితే కరెక్ట్గా నీట్గా వస్తుంది. మళ్ళీ ఏమైనా తప్పు వచ్చిందనుకోండి, మళ్ళీ విప్పేసి కుట్టండి, అలా అయితే వస్తుంది. అదే చేసిన తప్పును వదిలేసామనుకోండి, ఏం పర్లేదని అదే అలవాటు అయిపోతుంది అనమాట. ఏదైనా వంకరగా వచ్చిందనుకోండి, విప్పేసేయండి, విప్పేసి మళ్ళీ స్లోగా కుట్టండి. అంటే మన చిన్నపిల్లలు అలు రాసినప్పుడు మనం మళ్ళీ రఫ్ చేస్తాం కదా, నీట్గా రాయట్లేదని. సో అలా అలా మాట అలాంటి ఫార్ములా వాడాలి, ఓకేనా. మళ్ళీ విప్పేసి కుట్టాలి వెంటనే, మళ్ళీ నెగ్లిజెన్స్ చేస్తే మాత్రం ఫినిషింగ్ రాదు. హాయ్ అక్క, ఫ్రంట్ పార్ట్లు హుక్స్ పట్టి పొడవు ఎలా అడ్జస్ట్ చేయాలి? ఏముంది, మీకు నెక్ డీప్ దగ్గర నుంచి, అంటే ఫ్రంట్ నెక్ డీప్ ఉంటుంది కదా, అక్కడ నుంచి మనకు ఒక 4.5 సరిపోతుందండి. ఖర్చులు మధ్యలో డాట్ అవన్నీ సరిపోతాయి. కొంతమంది ఉక్సు పట్టి తక్కువ కావాలంటే 4 ఇంచులు, ఇంకా అంతకంటే ఎక్కువ లేదు. హాయ్ అక్క, ఒకసారి సైడ్ జాయింట్ చేసేటప్పుడు హెచ్చు తగులు వస్తున్నాయి, ఒకసారి చెప్పండి. అది ఎక్కడ వస్తాయంటే సైడ్ జాయింట్ వైపుకి ఇక్కడ అనమాట, సైడ్ కి. అప్పుడు మనం ఏం చేయాలంటే కటింగ్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఎంత డిఫరెన్స్ వచ్చిందో కింద, మనకి చంక దగ్గర కాదు కింద ఎంత డిఫరెన్స్ వచ్చిందో ఖర్చులతో కలిపి మనకి షేప్ బెల్ట్ అంతే కట్ చేసుకోవాలి. అప్పుడు హెచ్చు తగులు రావు, ఓకేనా. నీట్ గా కుట్టారు సిసి, చాలా thanks. ఒక ఫార్ములాకి, అదే నేను ఒక వీడియోకి రిప్లై ఇచ్చారనమాట. నేను మీ మెథడ్లోనే నెక్ స్టిచ్చింగ్ చేస్తాను 3 ఇయర్స్ నుంచి. అసలు హెమ్మింగ్ చేస్తేనే బ్లౌజ్ కి అందం ఉంటుంది. అంటే ఇది వచ్చేసి నేను మెడపట్టి కుట్టానండి దానికి, అంటే కస్టమర్ చాయిస్ అండి, కస్టమర్ అలాగే కావాలన్నారని అలాగే పెట్టారనమాట.
ఇంకోటి వచ్చేసి కుమారి గారు ఆల్ ఐటమ్స్ స్టిచ్చింగ్ ప్రైజెస్ ఒక వీడియో చేయండి ప్లీజ్, మీరు చాలా బాగా స్టిచ్చింగ్ చేస్తున్నారు, టిప్స్ సూపర్, ప్లీజ్ అండి ఒక వీడియో మీరు ఛార్జ్ చేస్తున్నట్టు కాస్ట్ చెప్పండి. నేనైతే ప్లెయిన్ బ్లౌజ్ కి 100 అండి, లైనింగ్ బ్లౌజ్ కి 200, ఓన్లీ స్టిచ్చింగ్ ఛార్జెస్. పైపింగ్ వేస్తే 220, అదే విధంగా ఓవర్లాక్ చేస్తే 240. తర్వాత వచ్చేసి జాక్ ఎఫ్ఐ మిషన్ మీద ఎలా ఉంది అండ్ షాప్ లో 3 to 2 months లో ప్రాబ్లం వస్తుంది అంటున్నారు. నాకైతే ఏం రాలేదండి, నేను హెవీగా ఏం కుట్టాను కదా, స్మూత్ గా వెళ్ళిపోతుంది, బాగుంది, చాలా బాగుంది. చంక దగ్గర డాట్ దగ్గర హ్యాండ్ లాగినట్టుగా వస్తుంది అక్క, ఏం చేయాలి? చంక దగ్గర డాట్ దగ్గర లాగినట్టు వస్తుందంటే మీరు లోతు ఏమైనా ఎక్కువ తీసేసారేమో, లోతు ఎక్కువ తీసేస్తే చంక దగ్గర అలాగే వస్తుందండి. అక్క నాకు చంక డాట్ దగ్గర హ్యాండ్ లాగినట్టుగా వస్తుంది, మళ్ళీ పెట్టారండి. తర్వాత హాయ్ హాయ్ సిస్టర్ అని పెట్టారు. ఈజీ మెథడ్ చెప్పారు, thanks అని పెడుతున్నారు. ఏమైనా డౌట్ ఉంటే చెప్తాను. నాకు లెఫ్ట్ సైడ్ నుండి కుట్టొచ్చు కదండి, ఈజీగా ఉంటుంది, ఎవరి వీలుని బట్టి వాళ్ళు ఉంటారండి. ఐరన్ బాక్స్ లింక్ ఇవ్వండి అని అడుగుతున్నారు. అది ఎప్పుడో కొన్నానండి ఐరన్ బాక్స్, నాకు ఇప్పుడు ఎక్కడుందో కూడా తెలియదు ఆ లింక్. మీరు ఏం చేస్తారంటే అమెజాన్లోకి వెళ్ళిపోయి బజాజ్ ఐరన్ బాక్స్ అంటే వచ్చేస్తుంది. హెయిర్ బ్యాండ్ వీడియో లింక్ పెట్టండి అక్క. హెయిర్ బ్యాండ్ ఇంకా పెట్టాను కానీ అది ఎక్కడో ఉన్నట్టుంది వీడియో, పాత వీడియో అండి, చూసి పెడతాను. ఎల్ స్కేల్ కూడా మీకు ఆన్లైన్లో దొరుకుతుందండి, ఓకేనా. నేను టైలరింగ్ చేస్తాను. లైనింగ్ బ్లౌజ్ కాస్ట్ ఎంత? నేనైతే 200 తీసుకుంటున్నానండి, మీరు చూడండి మీ ఏరియాలో ఎలా ఉంటుందో. జాక్ ఎఫ్ఐ ఎక్కడ తీసుకున్నారు? నేను తీసుకున్నాము, మేము ఉప్పల్లోనే ఉంటాము, మీరు ఎక్కడ తీసుకున్నారు? అంబర్పేట్ శ్రీ సాయి సూయింగ్ మిషన్ అనమాట. కావాలంటే గూగుల్లో సెర్చ్ చేస్తే అడ్రస్ దొరుకుతుంది. క్లాత్ బదులు గోల్డ్ థ్రెడ్ యూజ్ చేయొచ్చు కదా, ఈజీగా ఉంటుంది. హాయ్ సిస్టర్. అక్క కస్టమర్కి ప్రిన్సెస్ కట్ బ్లౌజు కుట్టాను, కుట్టిన తర్వాత వాళ్ళు వేసుకున్న చంక బ్లౌజ్ పొడవు హైట్ ఎక్కువైంది అంటున్నారు, ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులా ఎక్కువ ఎంత తగ్గించాలంటే ఏం చేయాలి? కట్ చేసేయాలి, నడుము దగ్గర కొంచెం కట్ చేసేసుకుని మళ్ళీ పట్టి అనేది అతికేయాలి, ఇంకేం చేయలేమండి. నిజంగా చాలా సింపుల్గా ఉంటుంది. నేను మిమ్మల్ని చూసి నేర్చుకున్నా, 2 బ్లౌజులు చాలా కష్టపడ్డాను కానీ నేర్చుకున్నాను, వెరీ హ్యాపీ అంటున్నారు, thanks అండి. తర్వాత వచ్చేసి దీనికి సాటిన్ కూడా యాడ్ చేస్తే బాగుంటుంది వేరే దానికనమాట. So customer choice. ఇంకొచ్చేసి మ్యామ్ మీరు టైలరింగ్ క్లాసెస్లో హ్యాండ్కి కర్వ్ స్కేల్ యూజ్ చేయొద్దు అన్నారు కదా మ్యామ్, యూజ్ చేస్తే సరిగ్గా రాకపోతే కొంచెం చెప్పరా? అంటే ఎలా పడితే అలా యూజ్ చేస్తే కర్వ్ స్కేల్ రాదండి. మనం ఎలా చేయాలో అలాగే చేయాలన్నమాట. ఎలా పడితే అలా కర్వ్ స్కేల్ తోటి చంక కర్వ్ అనేది తీయకూడదు. దానికంటూ ఒక పద్ధతి ఫార్ములా ఉంటుంది, నేను చెప్తాను. హాయ్ అక్క, బ్లౌజ్ గమ్ముతో అతికించారు కదా, స్టిచ్చింగ్ తర్వాత తిప్పాల్సిన అవసరం లేదా? అవసరం లేదు, ఇంకా గమ్ముతో జాయిన్ చేస్తే కుట్టే వరకు ఉంటే చాలు, అంతే, ఇంకేం అవసరం లేదండి. తర్వాత వచ్చేసి ఇక్కడ కాంప్లిమెంట్, పైపింగ్ బాగా వచ్చిందంట. లైనింగ్కి గమ్ పెట్టారు కదా, ఎలా స్టిచ్చింగ్ చేయాలి? ఏముండదు, నార్మల్గా మనం గమ్ పెట్టేసి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని నార్మల్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. కొన్ని ఒక 10 మినిట్స్ వరకు అయితే పెడతానండి. 14 ఇయర్స్కి యూనిఫామ్, గర్ల్స్కి యూనిఫామ్ కటింగ్ స్టిచ్చింగ్ పెట్టండి. మాకు అసలు యూనిఫామ్ రావండి, స్కూల్లోనే అమ్మేస్తారనమాట. నాకు అస్సలు రాదు యూనిఫాము, కుట్టడానికి కాదు, మనకి కస్టమర్లు ఇవ్వరనమాట. మీరు రామంతపూర్లో ఉంటారా? నియర్లీ రామంతపూర్ అండి. తర్వాత వచ్చేసి అక్క నేను కూడా బ్లౌజెస్ కుడుతున్నాను కానీ డిజైన్ రావట్లేదు. వస్తుంది, స్లోగా వస్తుందండి. సిస్టర్ చిన్న డౌట్, మీ మెథడ్లో కటింగ్ లైనింగ్ బ్లౌజ్ కుడితే బాగా సెట్ అవుతుంది, బట్ కాటన్ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్తో చేస్తే భుజాలు జారుతున్నాయి. అవి బాగా మీరు సాగదీసేస్తున్నారు అనుకుంటా, సాగదీయకూడదు, సాగదీయకుండా కుట్టాలి. హెల్బో హ్యాండ్ శారీలో క్లాత్ సరిపోదు నాకు, ప్లీజ్ శారీ బ్లౌజ్ కటింగ్ చూపించండి. ఓకే చూపిస్తానండి. Wow nice super. Blouse repair గురించి ఒక వీడియో చేయండి. రిపేర్ వస్తే ఖచ్చితంగా చూపిస్తానండి. కుమారి గారు, నాది షీలా లింక్ మోడల్ మిషన్, నాకు పైపింగ్ రావటం లేదు, దానికి ఈజీ మెథడ్ చెప్పండి. అదే చిన్న అడ్జస్ట్మెంట్ ఉంటుంది, అది కొంచెం స్క్రూ ఓపెన్ చేసేసుకుని పక్కకి ఇలా లాగితే మనకి కొంచెం జరుగుతుంది. మీకు వాలుని బట్టి, చేతి వాళ్ళని బట్టి సెట్ చేసుకోవాలి. ఎక్కువ డౌట్లు కన్నా కాంప్లిమెంట్స్ ఎక్కువ ఉన్నాయి, అందుకు నేను చెప్పట్లేదు. శారీతో డ్రెస్ కటింగ్ స్టిచ్చింగ్ చూపించండి. ఆల్రెడీ ఉన్నాయండి. చాలా బాగుంది. బ్లౌజ్ పట్టి వేయడం వల్ల ఎలా వస్తే ఎంత ప్రైస్ తీసుకోవాలి? అది మీ ఏరియాని బట్టి చూడాలండి. మీ ఏరియాలో ఎలా ఉంటే అలా కాస్ట్ అనమాట. ఒక్కొక్క ఏరియాని బట్టి ఒక్కొక్కటి. మీ వాయిస్ చాలా బాగుంటుంది అక్క, thank you so much అండి. కొంచెం ఇవన్నీ కూడా కాంప్లిమెంట్స్ అనమాట, ఇవన్నీ కాంప్లిమెంట్సే. వీనెక్ బ్లౌజ్ మోడల్ చూపించండి. ఆల్రెడీ మన ఛానల్ ఉంది.
సో ఇవ్వండి, ఇవన్నీ కూడా కాంప్లిమెంట్స్ ఉన్నాయి, చాలా బాగా చెప్పేవక్క సూపర్ అని. సో ఇవన్నీ చెప్పడం కన్నా ఆర్మ్ లూజ్ కొలిచేటప్పుడు బ్లౌజ్ని బాగా లాగి కొలవాలా లేక మామూలుగా లాగాల? బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అలా పట్టుకోండి, అలా వదిలేయకండి, అలా సాగదీయకండి. నార్మల్ గా షోల్డర్ కుట్టు తగ్గించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు నార్మల్ గా పట్టుకోండి, అలా వదిలేయకండి, అలా అని చెప్పేసి సాగదీయకండి. రబ్బర్లా నార్మల్ గా ఉంచితే మీకు సైజ్ వచ్చేస్తుంది. సో ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. రేపు మళ్ళీ ఇంకేమన్నా డౌట్స్ ఎవరైనా పెడితే మళ్ళీ ఇలాగే డైరెక్ట్ గా ఆన్సర్ ఇచ్చేస్తే చాలా మందికి వీడియో రూపంలో ఇస్తే ఏంటంటే చాలా మందికి యూజ్ అవుతుంది. ఈ మైక్ ఎక్కడ కొన్నారని అడిగారు. ఇది 2 years back కొన్నానండి. మనకి మీషోలో దొరుకుతుంది, క్వాలిటీ బాగోదు, కానీ అమెజాన్ లో తీసుకోండి, అమెజాన్ లో తీసుకుంటే బాగా వస్తుంది. ఇది వచ్చేసి దీని పేరు కూడా నాకు గుర్తులేదండి, పేపర్ కూడా పోయింది, చాలా ఇయర్స్ అయింది తీసుకుని, కొత్తలో తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడు అయితే డైరెక్ట్ గా వాయిస్ ఇచ్చేస్తున్నాను, నేను మైక్ వాడట్లేదు, డైరెక్ట్ గా వాయిస్ ఇచ్చేసి మాట్లాడేస్తున్నాను అనమాట. ఓకేనా? ఇదంతా ఇలా ఉంటది అనమాట మైక్. ఓకేనా? ఇదండి ఈ రోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.